వినాయక చవితి వచ్చిందంటే చాలు ప్రతి ఊరు ప్రతి వాడ వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసుకుని నవరాత్రులు తొమ్మిది రోజులు పూజలు చేస్తారు. అలాంటి విగ్రహాలను పర్యావరణానికి నష్టం వాటిల్లకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం జాతీయ రహదారి చెంతన తయారు చేస్తున్నారు. రాజస్థాన్కు చెందిన కళాకారుడు కిషన్ వాటర్ కలర్స్ ఉపయోగించి విగ్రహాలు తయారు చేయడం వల్ల పర్యావరణానికి ఎలాంటి హాని ఉండదని తెలిపారు. గణపతి నవరాత్రులు పూజలు అందుకున్న ఈ గణనాథులు నిమగ్నం చేసినప్పుడు వాటర్లో కలిసిపోతాయని తెలియజేశాడు. ఈ సందర్భంగా విగ్రహాల తయారీదారుడు కిషన్ మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ విగ్రహాల తయారీ మీదే మా జీవితం కొనసాగుతుందని, అడుగు విగ్రహం నుండి పన్నెండు అడుగుల విగ్రహాల వరకు తయారు చేస్తామని, రెండు వందల యాభై రూపాయల నుండి యాభై వేల వరకు రేట్లున్నాయని, సరసమైన రేట్లకు ప్రజలకు అందిస్తామని తెలిపాడు. ఏలూరు జిల్లా నుంచి విశాఖ జిల్లా వరకు విగ్రహాలను తన వద్ద నుండి విగ్రహాలు కొనుగోలు చేస్తారని, కరోనా వలన చాలా నష్టపోయామని, ఇప్పుడిప్పుడే తేరుకొని ఆ నష్టాల నుంచి బయటపడుతున్నామని తెలిపాడు.
మేము ఇరవై సంవత్సరాలు ఇక్కడ ఉన్నామండి. ఇక్కడ వినాయక బొమ్మ చేస్తాం. ఇక్కడ లాల్పాలెమే, ఇక్కడ లాల్పాలెం మండపేట మేము ఉంటామండి. ఇక్కడ లాల్పాలెం మండపేట ఉంటే ఇరవై సంవత్సరాలు మేము బొమ్మ చేస్తున్నాం. ఇక్కడ ఇది మాకు వాటర్ పెయింట్ అండి, ఆయిల్ పెయింట్ కాదు. ఆయిల్ పెయింట్ ఉంటే బొమ్మ అంటే నీళ్ళు కరుగుతూ నీళ్ళు అస్సలు పోదండి. ఆయిల్ పెయింట్ అంటే ఆయిల్ పెయింట్ అంటే బొమ్మ మొత్తం చాలా మందికి నష్టం అవుతుంది. అంటే వాటర్ పెయింట్ వాడండి, వాటర్ పెయింట్ బొమ్మ పెట్టండి మీరు. అదే ఇక్కడ ఉంటాయండి పన్నెండు అడుగులు, అదే ఒక అడుగు నుంచి పన్నెండు అడుగు వరకు ఉందండి మా దగ్గర. కొన్ని రెండు రెండు వందల యాభై నుంచి యాభై ఐదు వరకు ఉందండి. కానీ తగ్గించేస్తాము, రండి చూసుకోండి, బొమ్మ చూసుకుని మాట్లాడండి మీరు. మా దగ్గర విశాఖపట్నం నుంచి, ఏలూరు నుంచి, కాకినాడ నుంచి, రాజమండ్రి నుంచి చాలా మంది వస్తే పక్క పక్క మొత్తం చుట్టూ చాలా మంది వస్తారండి. విశాఖపట్నం కూడా నా బొమ్మలు వెళ్తాయి, కాకినాడ కూడా వెళ్తాయండి మా బొమ్మలు, ఏలూరు కూడా వెళ్తాయండి. ఆయిల్ పెయింట్ షేడ్ ఉంటుంది కానీ అది వాటర్ పెయింట్. ఇది వాటర్ పెయింట్ వల్ల శుభ్రంగా ఉంటుంది, అందుకు మంచిదండి. ఆయిల్ పెయింట్ అయితే బొమ్మ కరుగుతూ మొత్తం రెండు ఏళ్ళు మూడు ఏళ్ళ బొమ్మ లాగా ఉంటుంది. కష్టం అంటే మొన్న వచ్చింది కదండి కరోనా వల్ల కొద్దిగా పర్లేదండి. ఇంకా పని ఇంకా సాగిపోయిందండి, ఇంకా సాగుతూనే ఉంటాం, ఇంకా వెళ్తున్నాం చేస్తున్నాం ఎంతండి. ఈ సంవత్సరం పర్లేదండి, బాగానే ఉంది కొద్దిగా. అంటే పెద్ద బొమ్మలు అవుతున్నాయి, చిన్న బొమ్మలు అలాగ ఉండిపోయాయి. అంటే అమ్ముతున్నాం తక్కువ రేటుకి అమ్ముతున్నాం, ఎక్కువ రేటుకి అమ్మట్లేదు మేము. మా దగ్గర ఒక అడుగు నుంచి పన్నెండు అడుగు వరకండి రేట్లే తక్కువ రేట్లే అండి. ఎందుకంటే అడుగు నుంచి పన్నెండు వేల రెండు వందల యాభై నుంచి యాభై ఐదు వేలకు ఉందండి. అంటే యాభై ఐదు అంటే బేరం ఆడుతూ వారు అంటే ఇస్తూ ఉంటామండి కొద్దిగా. ఏమో దేవుడే వెళ్ళిపోతే వెళ్ళిపోతాయండి, లేదా అంటే ఉండిపోతే ఉండిపోతాయి. అంటే తక్కువ తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నాం, ఇంక వెళ్ళిపోతాయండి. ఇంకా బొమ్మలు పొలాలు చాలా బాగుందండి చెప్పాలంటే. అంటే పెద్ద బొమ్మలు మొత్తం అయిపోయింది, చిన్న బొమ్మలు ఉన్నాయండి.